నమస్తే, welcome to reflection. నేను మీ amogh deshapathi. మన సనాతన కాంక్లేవ్ అత్యద్భుతమైనటువంటి హిట్ చేసారు, మీ అందరికి కూడా ధన్యవాదాలు. అటు ఆఫ్ స్క్రీన్లో ఎట్ the same time ఆన్లైన్లో కూడా వేల మంది చూసారు. మన అక్కడ ఉన్నటువంటి థియేటర్లోకి కూడా చాలామంది వచ్చారు. దాదాపు రెండు వేల రెండు వేలకు మించిన క్రౌడ్ వచ్చింది. అద్భుతమైనటువంటి సెషన్స్ జరిగాయి. అండ్ వీటన్నిటిని కూడా మనం, మీకు అందరికీ తెలిసిందే, reflection ఛానల్కి ఆ మానిటైజేషన్ లేదు, డిమానిటైజ్ అయిపోయింది. దాదాపుగా పదకొండు నెలలు అవుతుంది. మనం ఎంత కంటెంట్ దీనిలో అప్లోడ్ చేసినా కూడా యూట్యూబ్ నుంచి మనకి ఇన్కమ్ అనేది ఉండదన్నమాట. సో డబ్బులు రావు. బట్ ఏంటంటే రీచ్ ఎక్కువగా ఉంది కాబట్టి దీంట్లో మనం చాలా వీడియోస్ చేస్తున్నాం. ఎందుకంటే మనం చేస్తున్నటువంటి వీడియోలు చాలామందికి చేరుకోవాలనేటువంటి ఉద్దేశంతో. అయితే మన సనాతన కాంక్లేవ్కి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా మనం reflection ప్రో అని ఆల్రెడీ ఒక ఛానల్ స్టార్ట్ చేసాము, దాంట్లో అప్లోడ్ చేస్తున్నాము షార్ట్స్, బైట్స్ అండ్ ఎవ్రీథింగ్ అన్నీ కూడా. సో దయచేసి ముందు ముందు మనం అన్ని వీడియోస్ కూడా reflection ప్రోలోనే అప్లోడ్ కూడా చేస్తాము. సో దయచేసి అందరూ కూడా reflection ప్రోని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఆర్థికంగా కూడా ఏదైనా సహాయం చేయొచ్చు మన ఛానల్కి. రావణాసురుడితో యుద్ధం చేస్తున్న రాముడికి అతన్ని చంపుడు అంత ఈజీ కాలేదు. రావణుడు దశకంఠుడు కదా, అందుకే పది తలల రాక్షసుడు ఎన్నిసార్లు తలలు నరికినా మళ్ళీ కొత్త తలకాయతో వికటాట్టహాసం చేసేటోడు. అప్పుడు ఫైనల్గా కోదండరాముడు లంకాధిపతి గుండెలోకి బాణం వేసిండు. దాంతో మన విలన్ కాస్త విలవిలలాడి నేలగూలిండు. ఇదంతా ఇప్పుడెందుకు అంటారా? అంతా కేజ్రీవాల్ చలువే. ఢిల్లీ ఎన్నికల సందర్భంగా కేజ్రీభాయ్ తెగ దుష్ప్రచారం చేస్తూ రామాయణానికి తన సొంత వర్షన్ కూడా చెప్పుకొచ్చాడు. బీజేపీ బంగారు చింక మాయలేడి అంటూ కథలు చెప్పాడు. కానీ ఫిబ్రవరి ఐదున జనం ఏ జిత్తుల మారి జింక బారిన కూడా పడలేదు. ఎక్కడ గుద్దాన్నో ఎవరిని గుద్దాన్నో సరిగ్గా అక్కడనే పోటు పొడిచారు. సీన్ కట్ చేస్తే ఫిబ్రవరి ఎనిమిదిన శనివారం వేళ ఢిల్లీకి శని వదిలిపోయింది. అదేంటి బ్రో అంత మాట అనేసినాం అంటారా? దానికి కూడా కారణం మన కేడీ వాళ్ళే. దేశంలో కాంగ్రెస్, కమ్యూనిస్టులు, ప్రాంతీయ పార్టీలకు చెందిన అనేక మంది నాయకులు ఉన్నారు. బీజేపీ వారు ఎలాగో ఉండనే ఉంటారు. వీళ్ళలో ఎవరు కూడా సంపూర్ణ పవిత్ర ఆత్మలైతే కాదు. అందరిలోనూ లోపాలు, స్వార్థాలు ఉంటాయి. కొందరు మతం అంటారు, కొందరు కులం అంటారు, కొందరు ప్రాంతం అంటారు, కొందరు భాష అంటూ నానా రచ్చ చేస్తూ ఉంటారు. అధికార పీఠానికి ఒక్కొక్కరిది ఒక్కొక్క దారి. అందరి టార్గెట్ ఓట్లు, సీట్లు, ఆ పైన నోట్లే. కానీ కేజ్రీవాల్ చేసింది అందరికంటే భిన్నమైన బేరం. అందుకే ఆయన ఏంటో కాస్తో కూస్తో లోకజ్ఞానం, దేశభక్తి, జాతీయవాదం ఉన్నోళ్లకు ఎవరికైనా కూడా కాలుతూ ఉంటుంది. ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగిగా తన ప్రయాణం మొదలుపెట్టిన అరవింద్ చూస్తుండగానే తానే ప్రభుత్వం అయిపోయాడు. కాంగ్రెస్ను తిడుతూ బీజేపీకి శాపాలు పెడుతూ తన కెరీర్ని నిర్మించుకున్నాడు. కానీ ఆ క్రమంలో ఆయన ఎంతటి దారుణ స్థితికైనా దిగజారిండు. సోరోస్ మొదలు ఖలిస్తానీల దాకా అందరికీ ఫేవరెట్ సెక్యులర్ పొలిటీషియన్ అయిపోయాడు. ధర్మం అంటే ద్వేషం, దేశం అంటే చులకన భావం, ఇండియన్ ఆర్మీ అంటే అనుమానం, దేశ ప్రధాని అంటే ఏహ్యభావం. ఇది గత దశాబ్ద కాలంలో మఫ్లర్ మేధావి వ్యవహారం. అసలు ఈయన ప్రస్థానం ఎక్కడ మొదలైంది?
ఏకే అలియాస్ aravind kejriwal అన్నా హజారే పక్కన చేరి అలనాటి గాంధీ సరసన మెరిసిపోయిన నెహ్రూని గుర్తుకు తెచ్చేటోడు. ఇండియా అగేన్స్ట్ కరప్షన్ అంటూ పూనకాలు పుట్టించేటోడు. ఇంతకీ అన్నా హజారే దేశంలో పాపులర్ ఎందుకైందో తెలిసిన? ఆయన మహారాష్ట్రలోని ఒకానొక గ్రామాన్ని సంపూర్ణ మద్యరహిత పల్లెగా తీర్చిదిద్దిండు. తాగుబోతుల్ని సరైన దారిలో పెట్టి ఒక ఊరు మొత్తాన్ని ఆదర్శ గ్రామంగా మార్చేసిండు. అదిగో అటువంటి అన్నా హజారే సాయంతో దేశవ్యాప్త పేరుగా మారిన కేజ్రీవాల్ చివరకు లిక్కర్ స్కామ్లో ఊచలు లెక్కబెట్టి బెయిల్ మీద బయటకొచ్చి కోట్ల మంది భారతీయుల రాజకీయ స్వప్నాన్ని చిదిమేసిండు. ఇదే కేజ్రీకి ఇతర రెగ్యులర్ సెక్యులర్ అవినీతి నేతలకి తేడా. aravind kejriwal విభిన్నమైన నాయకుడని చాలామంది నమ్మారు. కానీ అతను విభిన్నం కాదు, జస్ట్ తేడా అని ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున తేలిపోయింది. ఇక మీదట కూడా ఎవరన్నా వచ్చి నేను నిజాయితీ అయిన రాజకీయాలు చేస్తానంటే రాబోయే తరాలు నమ్మకుండా ఉండేలా చేసినాయి. ఇది కేజ్రీవాల్ ఢిల్లీకి, ఢిల్లీ రాజధానిగా కలిగిన యావత్ దేశానికి చేసిన ద్రోహం. ఢిల్లీలో తన చేతుల్లో లేని పోలీస్ శాఖ మీదే కేజ్రీవాల్ దృష్టంతా. అర్జెంటుగా ఢిల్లీని పూర్తిస్థాయి రాష్ట్రం చేయండి, నాకు పోలీసులను అప్పగించండి, లెఫ్టినెంట్ గవర్నర్ని తొలగించండి. ఈ నసా నసుగుడే తప్ప ఆయన చేసిందేం లేదు. విద్య, ఉద్యోగాలు, రోడ్లు, వీధి దీపాలు, నాలాలు, తాగునీరు ఇవేవి మనోడికి పట్టలేదు. దేశ రాజధానిలో వర్షం, అభాగ్యులు చచ్చిపోయేంత వరదలు. ఆ అధినేత సాధించిన ఘనత ఇదే. యమునా నది కాలుష్యానికి హర్యానా కారణం, ఢిల్లీలో వాయు కాలుష్యానికి హిందువులో దీపావళి పటాకులు కారణం, మిగతా అన్ని ప్రమాదాలకు మోదీయే కారణం. ఇలా ఉంటుంది so called highly educated ex bureaucrats sir యొక్క సిద్ధాంతం. తన తప్పులు వేరే వారిపైన తోయటం, తన పాపాలు జనం పాలిట శాపాలు అయినా నోటి దురద తక్కించుకోకపోవడం కేజ్రీవాల్ను క్లైమాక్స్కు చేర్చింది. అయితే ఇప్పుడు ఇక మిగిలింది ఢిల్లీకి పక్కనున్న పంజాబ్. అక్కడ కూడా ప్రస్తుతం అధికారం చీపురు కట్టదే. చూస్తుంటే వచ్చే ఎన్నికల్లో అక్కడి ఓటర్లు కూడా చీపుర్లు తిరిగేస్తారని అనిపిస్తా ఉన్నది. కారణం, పంజాబ్లోనూ పనిచేసింది ఏమీ లేదు. ప్రభుత్వం డబ్బులతో పబ్లిసిటీ యాడ్లు మాత్రం అన్ని చోట్ల కనిపిస్తూ ఉంటాయి. అంతకంటే కొసమెరిపోయిందంటే ఢిల్లీలో అధికారమే కాదు, ఎమ్మెల్యే సీటు కూడా లేని మన అవినీతి వీరుడు punjab cm కుర్చీ ఎక్కినా కూడా ఆశ్చర్యం లేదు. కోర్టుల్లో ఉన్న కేసుల కారణంగా ఆ పని ఒకవేళ చేయనప్పటికీ పంజాబ్ ఎవరి ఆర్డర్ల మీద నడుస్తుందో మనందరికీ తెలిసిందే. కేజ్రీవాల్ లాంటి సూడో మేధావి యాక్టివిస్ట్ నాయకుల్ని నమ్ముకుంటే ఏమవుతుందో ఇప్పటికైనా ఓటర్లు అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్, బీజేపీ, కమ్యూనిస్టులు, ప్రాంతీయ కుల కుటుంబ పార్టీలు నచ్చకపోతే అది వేరే సంగతి. కానీ నిద్ర మాత్రలు నచ్చలేదని సూసైడ్తో ఆత్మహత్య చేసుకోవడం మూర్ఖత్వానికి పరాకాష్ట అవుతుంది. చివరగా ఓసారి తాహిర్ హుస్సేన్ని గుర్తు చేసుకుందాం. అతనెవరంటారా? ఒకప్పుడు aravind kejriwal వారి ఆప్ యొక్క ముద్దుల మైనార్టీ సెక్యులర్ నేత. రెండు వేల ఇరవైలో ఈయన గారి మనుషులే ఢిల్లీలో మత కలహాలకు పాల్పడ్డారు. ankit sharma అనే ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారిని వంద సార్లకు మించి పొడిచి పొడిచి చంపేశారు. నాలాలో డెడ్ బాడీని పడేశారు. ఆ అమాయకుడికే ఆప్ టికెట్ ఇవ్వకపోతే మన ఓవైసీ సారు ఈసారి టికెట్ ఇచ్చిండు, ఎమ్మెల్యేగా పోటీ చేయించిండు. అదృష్టవశాత్తు జనం ఓడించారు. లేకపోతే కేజ్రీవాల్ పెంచి పోషించిన విషపు మొక్క ఢిల్లీ అసెంబ్లీలో ఎంఐఎం కండువా కప్పుకొని విషవృక్షంలా పాతుకుపోయేది. ఇది మన సెక్యులర్ డెమోక్రసీ. కేజ్రీవాల్ లాంటి స్వార్థపరులు, ఓవైసీ లాంటి మతోన్మాదులు, తాహిర్ హుస్సేన్ లాంటి రాక్షసులు అందరూ కలిసి కట్టుగా అద్భుతంగా నడిచి మెప్పించే డెమోక్రసీ.
మొత్తానికి రిజల్ట్ వచ్చింది కదా మిత్రో. జై హింద్, మేరా భారత్ మహాన్.